ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ ఆధ్వర్యంలో జనవరి 8 నుంచి జనవరి 11, 2026 వరకు నిర్వహించబడుతున్న 4 రోజుల వింటర్ క్యాంప్, దానికి సంబంధించిన షెడ్యూల్, పోస్టర్ మరియు పాస్పోర్ట్ కార్డును ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ క్యూరేటరీ శ్రీమతి జి మంగమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీమతి జి మంగమ్మ మాట్లాడుతూ, జూ వింటర్ క్యాంప్ అనేది పిల్లలు పాల్గొనే వారికి వన్యప్రాణుల ప్రపంచాన్ని తెలుసుకోవడం, అన్వేషించడం మరియు వాటితో అనుబంధం పెంచుకునే మంచి అవకాశమని తెలిపారు. క్యాంప్ మొదటి రోజున జూలో జంతువులు మరియు వాటి ప్రత్యేక లక్షణాలపై ఆసక్తికరమైన అవగాహన నిర్వహించబడింది. అనంతరం ఉత్సాహభరితమైన జూ ట్రెజర్ హంట్ మరియు హిప్పోపొటమస్ ఆహారం గురించి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ ప్రత్యేకంగా రూపొందించబడిన క్యాంపు ద్వారా చిన్నారుల్లో అంతులోకం మరియు సంరక్షణ కార్యక్రమాలపై ఆసక్తి పెంపొందించడమే లక్ష్యంగా ఇంటరాక్టివ్ అనుభవాలు క్యాంపులో అందించబడుతున్నాయి. క్యాంప్ ముఖ్యాంశాలు: జూ వెటర్నరీ హాస్పిటల్ సందర్శన, జంతు సంరక్షకులతో పరస్పర చర్చా సరాలు, జంతువుల నివాసాలు మరియు ఆహార అలవాట్లపై అవగాహన. క్యాంపు పూర్తి చేసిన ప్రతి విద్యార్థికి, పాల్గొన్న వారికి వింటర్ క్యాంప్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అందజేయబడుతుంది. అలాగే మొదటి రోజునే జంతు బీమాతో కూడిన T shirt, IGZP zoo passport card మరియు ఐజీజెడ్పీ విద్యా వనరుల సామాగ్రి అందించబడుతుంది.